ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు శుక్రమౌఢ్యమి. అంటే ఈ సంవత్సరం అధికంగా మూడాలు ఉన్నాయి. అస్మిన్ వర్షే అస్మిన్ వర్షే చైత్ర బహుళ అష్టమి బుధవారం సరియగు తేదీ ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు బృహస్పతి గురువు బృహస్పతి అంటే గురువు వృషభ రాశిలో ప్రవేశించుట. ఇప్పటి వరకు ఈ కుంభరాశికి కానీ కుంభరాశికి ఈ వత్సరం కూడా అంటే ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది దాకా కూడా గురుబలం లేదు. ఆ ఇకపోతే ఇప్పుడు తులారాశికి కానీ కన్యా రాశికి కానీ వృశ్చిక రాశికి కానీ ఇలాంటి రాశుల వారికి మాత్రము గురువు స్థానం మంచిగా వస్తున్నది. మొన్నటి వరకు తులారాశికి, సింహరాశికి, కర్కాటక రాశికి, మిథున రాశికి మంచిగా ఉంది గురుబలం. ఇప్పుడు వీళ్ళకి పోతున్నది ఐదో నెల ఒకటో తారీఖు నుంచి వీళ్ళకి వస్తున్నది ఐదో నెల నుంచి. మారుస్తాయంటే ఈ సంవత్సరం ముందే అధికంగా ఉన్నది, దాంట్లో ఇప్పుడు మారుతా ఉంటే ఎట్లా ఉంటుంది? వర్షాటక ప్రమాణం షష్ఠి యోజన విస్తీర్ణం శతయోజన ఉన్నతం ఆటకస్య ప్రమాణంతో దేవమానేన గణ్యతే. ఆరు యోజనములు గల విస్తీర్ణము వంద యోజనముల వంద యోజనములు గల ఉన్నతి అయిన ఆట ఉన్నత ఉన్నతమైన ఆటకము కొలత అంటే దైవమానమైనది. ఈ మేఘము పది భాగములు సముద్రమున, ఏడు భాగములు పర్వతముల పైన, రెండు భాగములు మాత్రము భూమి పైన వర్షించును. సముద్రంలా పది భాగాలు, పర్వతముల పైన ఏడు భాగాలు, భూమి పైన మాత్రం రెండు భాగాలు వర్షము వర్షించును. మరియు ఈ సంవత్సరము ఎటువంటి గ్రహణాలు లేవు. ఈ మొత్తం సంవత్సరం లేవు. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది దాకా ఈ గ్రహణాల పిచ్చున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ ఫోన్లలో చూస్తున్నారు, ఒకటి మూస్తున్నారు. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది దాకా ఎటువంటి గ్రహణాలు లేవు.
बातें कशाने करतो बातें कशाने करतो बामण के सामना.
అర్థమైందా? ఇకపోతే ఈ సంవత్సరము ఈ క్రోధీరామ సంవత్సరము పులి వాహనం మీద వస్తున్నది. ఆ ఎవనింట్లో ఉన్నది? గొల్లవాని ఇంట్లో ఉన్నది. అర్థమైందా? ఇకపోతే తెలుగు సంవత్సరాలలో ఈ క్రోధీనామ సంవత్సరము ముప్పై ఎనిమిదవ సంవత్సరం. ఎన్నో సంవత్సరము? అరవై సంవత్సరాలలో ముప్పై ఎనిమిదవ సంవత్సరం ఇది.
ఇది ఎక్కువ వస్తుంది మరి.
ఆ అస్మిన్ వర్షే చైత్ర బహుళ అష్టమి సౌమ్యవాసరే అంటే బుధవారం ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు కృతి కృతికా నక్షత్రము రెండవ పాదములో బృహస్పతి వృషభ రాశి యందు ప్రవేశించుట. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మొదలు పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు నర్మదా నదీ తీరమున నర్మదా నది పుష్కరాలు జరుగును.
ఈ నర్మదా నది ఈ పుణ్యదినముల యందు నర్మదా రేవా నదిలో స్నానమాచరించుట, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు చేసిన ఎడల మీ పితృదేవతలు తరించెదరు.
सीडी लारस की सीडी सीडी लार
పితృదేవతల ఆశస్సులే మనకు శ్రీరామ రక్ష. ఇకపోతే మేషాది ద్వాదశ రాశుల యొక్క ఆదాయము, ఖర్చు, రాజపూజ్యము, గౌరవించేవాళ్ళు, తిట్టేవాళ్ళు. ఇప్పుడు మేము ఈ రాశులందరూ తెలుసు కదా, వినండి.
పంచాంగం
చెప్పకపోతే బొగ్గు నేను చెప్తున్నాను. ఒక్క నిమిషం అందరు.
అక్కడ మనకి బలం देखना అక్కడ రాశి బలం దేకే
మనకే వారు ఉన్నాడు.
అయ్యా వినాలి.
రాశి చెప్పేసి అట్లా చెప్పు.
తెలుసు
మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు. గౌరవించేవారు నలుగురైతే తిట్టేవారు ముగ్గురే. ఆ ఇకపోతే రెండవ రాశి వృషభ రాశి, ఆదాయం రెండు, ఖర్చు ఎనిమిది రూపాయలు. గౌరవించేవారు ఏడుగురైతే తిట్టేవారు ముగ్గురే. ఇకపోతే వృషభ రాశి మిథున రాశి, ఆదాయం ఐదు, ఖర్చు ఐదు రూపాయలే. గౌరవించేవారు ముగ్గురు, తిట్టేవారు ఆరుగురు. ఇకపోతే కర్కాటక రాశి, ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు. ఇది మంచిగా ఉంది కర్కాటక రాశి.
బాగుంది అది.
ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు. గౌరవించేవారు ఆరుగురు, తిట్టేవారు కూడా ఆరుగురే. ఆ సింహరాశి వారు ఆదాయం రెండు రూపాయలు, ఖర్చు పద్నాలుగు రూపాయలు. గౌరవించేవారు ఇద్దరు, తిట్టేవారు కూడా ఇద్దరే. కన్యా రాశి వారు ఆదాయం ఐదు, ఖర్చు ఐదు. గౌరవించేవారు ఐదుగురు, తిట్టేవారు ఇద్దరే. ఇకపోతే తులారాశి, ఆదాయం రెండు రూపాయలు, ఖర్చు ఎనిమిది రూపాయలు. గౌరవించేవాడు ఒక్కడైతే తిట్టేవాడు ఐదుగురు. ఇకపోతే వృశ్చిక రాశి, ఆదాయం ఎనిమిది రూపాయలు, ఖర్చు పద్నాలుగు రూపాయలు. గౌరవించేవారు నలుగురు, తిట్టేవారు ఐదు. ధనస్సు రాశి, ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు రూపాయలు. వీడు కూడా మంచిగానే ఉన్నాడు. గౌరవించేవారు ఏడుగురు, తిట్టేవారు ఐదుగురు. ఇకపోతే మకర రాశి, ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు. గౌరవించేవారు ముగ్గురు, తిట్టేవారు ఒక్కరు. ఇకపోతే కుంభరాశి, ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు. గౌరవించేవారు ఆరుగురు, తిట్టేవారు ఒక్కరే. ఇకపోతే లాస్ట్ గా మీనరాశి, ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు రూపాయలు. గౌరవించేవారు ఇద్దరు, తిట్టేవారు నలుగురు.
ఇద్దరికి ఉంది.
కార్తులు కూడా శనివారం కార్తులు. చెప్తా చెప్తా మీరు మళ్ళా ముచ్చటకి ఎగబడ్డారు.
మొదటిగా అశ్విని కార్తె పదమూడు పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్చర నెమలి వాహనంతో నెమలి వాహనంతో ఎండలు ప్రారంభమగును. వాతావరణం మార్పు చెందును. గాలి దుమారం అధికముగా ఉండును. ఉరుములు మెరుపులతో కూడిన వర్షములుండును. చెట్లు విరుగును. కార్తీ చివరన భారీ రాళ్లతో వర్షములు పడును. ఏది అశ్విని కార్తెలో ఇదే నెల.
నడుస్తున్నది నడుస్తున్నది అదే.
ఇకపోతే తదుపరి భరణి కార్తె ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్చర గాడిద వాహనం. ఉష్ణోగ్రత విపరీతంగా పెరుగును. నాలుగు ఐదు ఆరు తేదీలలో రాళ్లతో కూడిన భారీ వర్షాలు పడును. పడ్డ చోట పడును. వాతావరణం మార్పు చెందును. ఎండ తీవ్రత ఎండ తీవ్రతకు ప్రజలు నొచ్చుకుందురు. కృత్తికా కార్తీ పదకొండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పూర్ణజల కప్ప వాహనం. ఇది మంచిగున్నది. పూర్ణజల కప్ప వాహనం. కార్తీ ప్రారంభము నుండే ఉరుములు మెరుపులతో కూడిన అతి భారీ వర్షాలు పడును.
ఊడుసు కట్టలేదు.
మేలో మీరు మాట్లాడితే నేను చెప్పాలి. ఎందుకు నేను
ఇప్పుడు అన్నది కార్తీ పంత. ఆహా, ఇప్పుడు అన్నది నువ్వు కప్పది
ఇప్పుడు అన్నదా కృతిగా కృతిగా మే మే ఇరవై ఐదుకు నీకు రోహిణి కార్తీ వస్తుంది.
మే మే
సరే.
ఆ ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షము పడును.
కామది.
వృక్షములన్నీ నేలకు ఒరుగును. గాలి దుమారం అధికమగును. వాతావరణము అల్లుల అల్లకల్లోలము అగును. ఋతుప ఋతుపవనములు లక్ష ద్వీపాలకు తాకును. అంటే ఈ కృత్తికా కార్తెలో మంచిగా ఉన్నాయి వర్షాలు. ఇకపోతే రోహిణీ కార్తె ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పాదజల ఎలుక వాహనం. ఇరవై ఎనిమిది తేదీ నుండి రెండవ తేదీ వరకు ఋతుపవనాలు కేరళను తాకును. వాయు సహితముగా వర్షాలుండును. వాతావరణము మార్పు చెందును. ప్రజలకు వ్యాధులు సోకును.
రోల్
రోహిణిల. ఇకపోతే మృగశిర కార్తె ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పాదజల నక్క వాహనం.
బారా
వాతావరణము మేఘ మేఘావృతమగును. తొమ్మిది పది పదకొండు తేదీలలో అక్కడక్కడ తొలకరి వర్షములు పడును. ఈదురుగాలులు వీచును. ఎండలు తగ్గుముఖం పట్టును. కొన్ని చోట్ల విత్తనములు మొలకెత్తును. ఆ మృగశిర కార్తెలో. ఇకపోతే ఆర్ద్ర కార్తె ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పూర్ణజల నెమలి వాహనం. కార్తీ ప్రారంభము నుండే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురియును. అల్పద్రోణి ప్రభావము ఉండును.
అంతటా విత్తనాలు మొలకెత్తును. వాతావరణం హాయిగా ఉండును. భూమి అంతయు జలముతో నిండును. భాగ్యరమణకు భాగ్య నగరమునకు వరదలు వచ్చే అవకాశం కలదు. ఎప్పుడు? ఆర్ద్ర కార్తెలు. ఇకపోతే పునర్వసు కార్తీ ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్జన గుర్రం వాహనము. ఈ కార్తెలో వర్షములు ప్రారంభము ప్రారంభమునందు పడును. అక్కడక్కడ భారీ వర్షాలు కురియును. పంటలు అవస పంటలకు అవసరమైన వర్షాలు ఉండును. పుష్యమి కార్తె ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్జర మేఘవాహనం. ఈ కార్తెలో కర్కాటక కర్కాటక శుక్రుని వల్ల భారీ వర్షాలు కురియును. దేశ విభేదాలకు దేశ భేదములకు వరదలు వచ్చును. ఉత్తర భారతమునందు వరదలు వచ్చును. తెలంగాణలో మరి విశేషంగా వర్షాలు పడును. గోదావరి అంచనాకు మించి పారును. గోదావరి నది అంచనాలకు మించి పారును. కొన్ని చెరువులు కుంటలు మత్తడిపోవును. ఇకపోతే ఆశ్లేష కార్తె మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్చర మేఘవాహనం. ఈ కార్తీ ప్రారంభం నుండి భారీ వర్షాలు పడును. భూమి నీటితో నిండును. అల్పద్రోణి అల్పద్రోణి ప్రభావం ఉండును. నదులు వాగులు పొంగిపొర్లును. పంటలకు నష్టం వాటిల్లును. అక్కడక్కడ ముసురు ముసురుగాలులు పడును. మఘాకార్తి పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్చర నక్కవాహనం. ఈ కార్తీయందు చెప్పుకోదగ్గ వర్షాలు పడవు. తుషారా వృష్టి కలుగును. మక్క పంటలకు నష్టం వాటిల్లును. మృగ అనే మఖా గర్జితే గర్జితే కార్తీ ప్రవేశం సమయం ఆగుట వలన వర్షాలు తక్కువగా పడును. మీకు ఇక్కడ వరకు అవసరం. ఇకపోతే ఈ సంవత్సరము మంచి ఎంత ఉంది, చెడు ఎంత ఉంది? వర్షాలు పదకొండు, ధాన్యము పదకొండు, ప్రజాభివృద్ధి పదిహేను, ప్రజాక్షయం పదిహేను, రాజ విభాగం అంటే నెత్తి మీద చేయబెట్టేటోడు అట్లాంటి వాళ్ళు పదకొండు, ఉగ్రము అంటే కోపము ఐదు, పుణ్యము ఐదు, పాపము ఐదు, వ్యాధి పదిహేను, ఉపశమనం పదిహేడు, ఆచారం ఏడు, అనాచారం ఏడు, జన్మాని ఐదు, మరణాన్ని ఐదు. బరాబర్. కామము పంతొమ్మిది, లోభము ఏడు, మోహము ఏడు, మదము మూడు, మాత్సర్యము పదమూడు, సుఖము మూడు, దుఃఖము ఏడు, భోగము తొమ్మిది, విడంబము తొమ్మిది, మనోవ్యథ ఏడు, ద్వేషాలు మూడు, ప్రతిష్ట పదిహేను, అప్రతిష్ట పంతొమ్మిది, భయము పదిహేను వాళ్ళు, శౌర్యము మూడు వాళ్ళు. భయపడతారు జనాలు.
సర్పవృష్టి అంటే పాములు పుట్టుట ముప్పై ఏడు శాతం, నాశనం మూడు శాతం. ఎలుకలు పదమూడు శాతం, నాశనం ఒక శాతం. జ్ఞానం పదమూడు వాళ్ళు, అజ్ఞానం ఒక్క వాళ్ళు.
హలో హలో
జ్ఞానం పదమూడు వాళ్ళు, అజ్ఞానం ఒక్క వాళ్ళు. వృష్టి పదమూడు వాళ్ళు, అల్పవృష్టి ఏడు వాళ్ళు. ఇది మంచిగా. ఇకపోతే మీకు ఏ పంట పండును చెప్తా చెప్తా ఆడికే వస్తున్నా. ఇది ఓకే పడితే అది ఇది ఓకే పడకపోతే
आगे क्यों डरे
కుజుడు సస్యాధిపతి అగుట వలన సస్యాధిపతి అగుట వలన పంటలకు అవసరమ అవసరమగు వర్షాలు కురుస్తాయి. సమస్త ప్రదేశాలలో ప్రజలు సుభిక్షంగా ఉంటారు. ముఖ్యంగా శనగలు బాగా పండుతాయి. ఆ ఎర్రమట్టి ఎర్రమట్టి గల నేలలు బాగా పండిస్తాయి. ఆ నల్ల పంట పండుతాయి. ఎర్రమట్టి నేల గల ఎర్ర నేల మట్టి రాజు కుజుడు మంత్రి శని. ఆ నువ్వులు, మినుములు, ఉలవలు, మక్కలు ఇవి పండుతాయి. ఇవే ఉంటాయి. ఇకపోతే ముహూర్తం. ఆ అయ్యా ముహూర్తము ఎక్కిస్ తారీఖు ఇరవై ఒకటో తారీఖు ఆదివారము. ఆ ఇదే నెల త్రయోదశి ఉత్తరా నక్షత్రము పొద్దు పొడుపు ముహూర్తం. పొద్దు పొడుపు ఎవరైనా చేసుకోవచ్చు. ఎక్కిస్ తారీఖు ఆ ఇరవై ఒకటో తారీఖు ఆదివారం ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో ముహూర్తం చేసుకోవాలి. పొద్దు పొడుపుకు ముఖం. ఆ ఇకపోతే అది తప్పితే అది తప్పితే ఒక్క నిమిషం ఆగండి. అది తప్పితే ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం మళ్ళీ. ఇది తూర్పు ఉత్తరం, అంటే తూర్పు మొహం చేయొచ్చు, పొద్దు పొడుపుకు మొహం చేసి చేసుకోవచ్చు. ఇది కూడా ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో. ఇరవై ఒకటో తారీఖు ఆదివారమే, ఈ ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం. ఆట ఆడుతున్నట్టున్నది మీరు. అంబాదేవి పూట ఆదాయం మంచుకున్నది, ఆదాయం పదకొండు, ఐదు ఖర్చు. ఆంజనేయ స్వామిది ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు. నరసింహస్వామిది ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు. ఇప్పుడు జగదాంబాదేవికి మంచిగున్నది, ఆదాయం ఎంత? ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు రూపాయలు. జై బోలో జగదాంబ మాతా కీ, సేవాలాల్ మహారాజ్ కీ, రామరావు మహారాజ్ కీ, పవనస్త హనుమాన్ కీ, జై లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా.
వాళ్ళు
విన్న వాళ్ళు దక్షిణ పెట్టిపోర్రి, అందరు అట్లనే ఎగిరిపోతున్నారు.